మేలు చేయడం అంటే ఇప్పుడు వైఎస్ఆర్ వచ్చి ఏం చేసింది ఏం లేదు.
హ్మ్.
తెలుగుదేశం వస్తే ఇంకా బెటరు అన్నీ వస్తాయని మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
మేమైతే తెలుగుదేశానికి అనుకుంటున్నాం.
అదే. మేడం అంటే ఇప్పటికే చూస్తున్నాం మనం ఇక్కడ దసపల్ల భూముల విషయంలో గానీ, లేకపోతే ప్రభుత్వ భూముల విషయంలో గానీ, ఎర్రమట్టి దిబ్బల విషయంలో ఇవన్నీ కూడా కబ్జాలు చేశారని చెప్పి తాకట్టు పెట్టారని చెప్పి కూడా విజయసాయి రెడ్డి గారి మీద ఆరోపణలు ఉన్నాయి కదా! ఎంతవరకు వాస్తవం అంటారు ఏంటి?
అది నిజమే కదండీ.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అక్కడ మొత్తం భూములన్నీ చాలా వరకు కబ్జా చేశారు.
హ్మ్.
వివి సత్యనారాయణ గారు అక్కడ హౌసెస్ అన్నీ కడుతున్నారు.
హ్మ్.
మళ్ళీ ఏంటంటే వైఎస్ఆర్ అక్కడ ఫామ్ హౌస్ కట్టుకున్నారు.
హ్మ్.
వైజాగ్ అంతా వచ్చిన తర్వాత నాశనం అయిపోయింది వాళ్ళు వచ్చిన తర్వాత అయితే.
హ్మ్.
నా ఉద్దేశం అయితే అది.
హ్మ్. అదే.
వచ్చిన తర్వాత ఎవరికి అభివృద్ధి లేదు ఫస్ట్ వన్.
హ్మ్. హ్మ్.
అసలు రైతులకి ఏమీ లేదు.
హ్మ్. హ్మ్. అదే.
సంక్షేమ పథకాలు అనేసి వాళ్ళకే కొంచెం చేస్తున్నారు అంతే.
హ్మ్.
అంతకుమించి అభివృద్ధి అన్నది శూన్యం.
అదే.
అది
అంటే మేడం ఈరోజు నా IT సెజ్‌లో మేము డెవలప్ చేసాం ఇక్కడ IT హబ్‌ని. లక్షల్లో ఉద్యోగాలు కల్పించామని చెప్పి మాట్లాడుతున్నారు కదా వైసీపీ వాళ్ళు. ఈ రోజున గ్లోబల్ సమ్మిట్లు పెట్టాము, 13 లక్షల కోట్లు పెట్టుబడులు చేయించామని చెప్పి మాట్లాడుతున్నారు. ఏం చెప్తారు అసలు?
దానికోసం అయితే ఏం చెప్పడానికి లేదండి.
ఆ!
అంటే వచ్చింది ఏం కనిపించట్లేదు.
ఆ!
మామూలుగా అయితే వాలంటీర్లని పెట్టారు 5,000 ఇచ్చి, అదే ఇంకా ఉద్యోగాలు అన్నది అవి ఒక్కటే కనిపిస్తుంది, ఇంకేమీ కనిపించట్లేదు.
హ్మ్. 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 అదే. అంటే గతంలో IT minister గారు గుడివాడ అమర్నాథ్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా ఈరోజు డెవలప్‌మెంట్ అవ్వాలంటే కోడి గుడ్డు పెట్టాలి, పొదగాలని చెప్పి మాట్లాడారు కదా! ఎలా అనిపిస్తుంది అసలు?
<chuckles> అదైతే సిల్లీగా ఉందండి అతను చెప్పింది.
ఆ! హ్మ్.
అసలేటి ఆ మాటలు కూడా అర్థం పర్థం లేదు.
హ్మ్.
అదే ఏదైనా మాట్లాడినప్పుడు కొంచెం స్పష్టంగా నీట్గా ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది.
హ్మ్.
కోడి గుడ్డు అంటే ఎవరికి అర్థమవుతుందండి, అంతే కదా.
అదే. హ్మ్. అదే. మేడం అంటే ఇప్పటికే చూస్తున్నాం మనం. దాదాపు ఇక్కడ ఎంవీవీ సత్యనారాయణ గారి ఫ్యామిలీ కిడ్నాప్ విషయం కూడా గతంలో చూసాం మనం ఒక 1 ఇయర్ బ్యాకే. అంటే ఎలా అనిపించింది అసలు ఏంటి అసలు?
దానికోసం నాకు పెద్ద ఐడియా లేదులేండి.
ఆ! అదే.
దానికోసం అయితే నాకు ఐడియా లేదు.
హ్మ్. అదే. మేడం మరి గంజాయి అనేది కూడా విచ్చలవిడిగా దొరుకుతుందని చెప్పి కూడా చాలా వార్తలు వస్తున్నాయి. దాని గురించి ఏమంటారు?
అది కూడా నిజమేనండి.
హ్మ్.
ఎందుకంటే చాలా మట్టు వరకు అన్నీ దొరికాయి, పబ్లిక్గానే అది జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి టీవీ సోర్స్లోని కూడా, అంటే టీవీల్లోని కూడా ఇవి ప్రచారం కూడా అవుతుంది.
హ్మ్.
పబ్లిక్గానే ఇది చేస్తున్నారు.
అదే.
అది
మేడం ఈరోజు రైల్వే జోన్ విషయం కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు హామీలు ఇచ్చారు. 25 మంది ఎంపీలను ఇస్తే నేను ప్రత్యేక హోదా, వైజాగ్ ఉత్తరాంధ్రకు కావాల్సిన ప్యాకేజీలు అన్నీ పోరాడి తీసుకొస్తాను, రైల్వే జోన్ తీసుకొస్తాను అని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా! మరి ఎంతవరకు పోరాటం చేశారంటారు? ఈసారి ఏ నాయకుడు అయితే మీకోసం ఫైట్ చేయగలరని అనుకుంటున్నారు? అసలు ఏం చెప్తారు?
నేనైతే తెలుగుదేశం పోరాడుతుంది అనుకుంటున్నాను.
హ్మ్.
మ్యాక్సిమం ఎందుకంటే వైఎస్ఆర్ వచ్చినా ఏం చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఇలా చేస్తాం, ఇంత పోరాడతాం, ఇంత చేస్తామని ఏం చెప్పట్లేదు.
హ్మ్.
తెలుగుదేశం అయితే ఎందుకంటే Chandrababu నాయుడు ఫస్ట్ నుంచి అభివృద్ధి అన్నది ఒకటి లక్ష్యం.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు యూత్కి మనకు రాబో రోజుల్లోనే జాబ్స్ కావాలి అంటే కంపల్సరీగా Chandrababu నాయుడు వస్తేనే మంచి జరుగుతుందని నా ఉద్దేశం.
హ్మ్. అదే. అంటే ఇప్పటికే భరత్ గారు గాని, లేకపోతే ఝాన్సీ గారు గాని, వీళ్ళిద్దరూ కూడా నాన్ లోకల్ అని చెప్పేసి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు దానికి?
లోకలు, నాన్ లోకల్ అన్నది పక్కన పెడితే మనకేం చేస్తారన్నది ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక అభ్యర్థిని మనం ఎంచుకున్నప్పుడు అతను మనకి ఏ విధంగా పనికొస్తారు, మనకి ఏ విధంగా యూజ్ అవుతారు అన్నదే చూస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ సెకండరీ అన్నమాట.
అదే. అంటే ఇక్కడ మీ తరపున వీళ్ళిద్దరిలో ఎవరైతే ఫైట్ చేయగలరు అని అనుకుంటున్నారు, అసలు ఏం చెప్తారు?
నేనైతే తెలుగుదేశమే.
హ్మ్. తెలియదు. Okay ma'am. Thank you.